నియోజకవర్గం ఫస్ట్ ఫేజ్ ఊరుకొండ మండలము, నవాపేట మండలము, రాజాపూర్ మండలంలో ఫస్ట్ ఫేజ్ పోలింగ్ జరుగుతుంది. శాంతి భద్రతలు పోలీస్ వాళ్ళు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. ఇప్పటివరకు అయితే ఫస్ట్ ఫేజ్ పోలింగ్ కానీ ఎక్కడ ఇష్యూస్ ఏం జరగలేదు. నిన్న జడ్చర్ల మండలంలో నసరాబాద్ బీఆర్ఎస్ నాయకులు ఓటేయారా అని చెప్పి కూడా కొట్టడం జరిగింది. ఇంకా మీ హయాంలో ఉన్నప్పుడు ఆ రౌడీజం అనేది మానుకోండి. రౌడీజం చేయాలంటే మీకన్నా ఎక్కువ రౌడీజం నేను చేయగలుగుతాను, కానీ ప్రతి గ్రామంలో ఒక మంచి సర్పంచ్ని గెలిపించుకోవాలి. ఎవరైతే గ్రామాభివృద్ధి చేస్తారో గ్రామంలో వాళ్ళకి తెలుసు ఎవరు నిలబడ్డారో, ఎవరు మంచోళ్ళు, వా ఏ ఏ గ్రామంలో వాళ్ళు ఓటు వేసుకొని వాళ్ళు మంచి వ్యక్తిని గెలిపించుకోవాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. ఈ ఫస్ట్ ఫేజ్ అంటే ఇప్పుడు సెకండ్ ఫేజ్ మిడ్జిల్ మండలం ఉంది, దాని తర్వాత థర్డ్ ఫేజ్లో జడ్చర్ల, బాలనగర్ ఉంది. మూడు ఫేజ్లు ఉన్నాయి మనకి ఫేజ్ల. నియోజకవర్గం ఫస్ట్ ఫేజ్ ఊరుకొండ మండలము, నవాపేట మండలము, రాజాపూర్ మండలంలో ఫస్ట్ ఫేజ్ పోలింగ్ జరుగుతుంది. శాంతి భద్రతలు పోలీస్ వాళ్ళు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. ఇప్పటివరకు అయితే ఫస్ట్ ఫేజ్ పోలింగ్ కానీ ఎక్కడ ఇష్యూస్ ఏం జరగలేదు. నిన్న జడ్చర్ల మండలంలో నసరాబాద్ బీఆర్ఎస్ నాయకులు ఓటేయారా అని చెప్పి కూడా కొట్టడం జరిగింది. ఇంకా మీ హయాంలో ఉన్నప్పుడు ఆ రౌడీజం అనేది మానుకోండి. రౌడీజం చేయాలంటే మీకన్నా ఎక్కువ రౌడీజం నేను చేయగలుగుతాను, కానీ ప్రతి గ్రామంలో ఒక మంచి సర్పంచ్ని గెలిపించుకోవాలి. ఎవరైతే గ్రామాభివృద్ధి చేస్తారో గ్రామంలో వాళ్ళకి తెలుసు ఎవరు నిలబడ్డారో, ఎవరు మంచోళ్ళు, వా ఏ ఏ గ్రామంలో వాళ్ళు ఓటు వేసుకొని వాళ్ళు మంచి వ్యక్తిని గెలిపించుకోవాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. ఈ ఫస్ట్ ఫేజ్ అంటే ఇప్పుడు సెకండ్ ఫేజ్ మిడ్జిల్ మండలం ఉంది, దాని తర్వాత థర్డ్ ఫేజ్లో జడ్చర్ల, బాలనగర్ ఉంది. మూడు ఫేజ్లు ఉన్నాయి మనకి ఫేజ్ల.